దళిత యువకులను జనసేన నాయకునిపై హత్య కేసులో బాధ్యులను చేయటం దారుణం. పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పండు అశోక్ కుమార్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి చెందిన జనసేన నాయకుడు మాదిపల్లి శ్రీనివాసరావుపై గుర్తు తెలియని వ్యక్తులు కత్తులతో దాడికి ప్రయత్నించారని, దళిత యువకులను బాధ్యులను చేయటం దారుణమని పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పండు అశోక్ కుమార్ ఆరోపించారు. స్థానిక పోలీస్ స్టేషన్ చేరుకుని ఎస్ఐ మురళీకుమార్తో చర్చించారు. ఈ సందర్భంగా పండు అశోక్ కుమార్ మాట్లాడుతూ పిఠాపురంలోని ఇందిరానగర్కు చెందిన నలుగురు దళిత యువకులు కూలీ పని చేసుకునే చెట్టులు నరుక్కునేందుకు కత్తులు పట్టుకెళ్తుంటే వీరే హత్యాయత్నానికి పాల్పడ్డారని ఆరోపించడం అన్యాయమన్నారు. దళితులపై ఇలాంటి చర్యలు మానుకోవాలని హెచ్చరించారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీని కలుస్తామని ఆయన తెలియజేశారు.
వారిపై అభియోగం మోపి ఇక్కడికి పోలీస్ స్టేషన్ తీసుకురావడం చాలా దారుణం. ఇటువంటి పనులు చేయడం జనసేన పార్టీ కార్యకర్తలు మానుకోవాలి. ఇటువంటి అపోహలేమన్నా దళితులపై ఉంటే మాత్రం మైండ్ ని తొలగించాలి. ఎందుకంటే మీ పార్టీకి మీకు కూడా అది మంచిది కాదని నేను హెచ్చరిస్తున్నాను. ఇటువంటి పనులు చేస్తూ వీరిపై మరొకసారి ఏమైనా అభియోగాలు మోపి వీరిపై ఏమైనా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం మాల మహానాడు కార్యకర్తలు, మాల మహానాడు వ్యక్తులు ఎవరు కూడా దీన్ని ఉపేక్షించరని నేనే వచ్చి పార్టీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తానని కూడా హెచ్చరిక చేస్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఏం చేశారు సార్ ఇది విత్డ్రా?
జై భీమ్. ఇది వారు పోలీసు వారు వీరిపై మోపిన అభియోగాలు అన్ని కూడా కరెక్ట్ కాదని నిర్ధారించడం జరిగింది. అవన్నీ చేయడానికే మేము వీళ్ళని తీసి పిలిచాం కానీ వేరే వేరే ఉద్దేశాలు లేవు సార్. ఎంక్వైరీ చేయడానికి మాత్రమే. కాబట్టి వీళ్ళని వెళ్ళిపోమన్నాం, వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుని వెళ్ళిపోమన్నాం. వాళ్ళు అక్కడ ఏం చేశారనేది, వాళ్ళు ఏం చేయలేదు, వీరు నిరపరాధులని మాకు అందరికీ తెలుసు కాబట్టి వీళ్ళందరినీ పంపించేస్తున్నాం. రెండు మూడు రోజుల్లో ఏమయిందో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్తో మేము ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. వీరు మాత్రం నిరపరాధులుగా మేము నమ్ముతున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది సార్.
Thank you. చెప్పండి సార్ గట్టిగా.
నా పేరు పండు అశోక్ కుమార్, పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుల్ని. ఈరోజు పిఠాపురంలో జరిగిన ఈ సంఘటన తెలుసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఏ పాపం చేయకుండా వారు వృత్తి గురించి కత్తులు గొడవలతో పనికి వెళ్తున్న వ్యక్తుల్ని హత్యా ప్రయత్నం చేస్తున్నారని వారిపై అభియోగం మోపి ఇక్కడికి పోలీస్ స్టేషన్ తీసుకురావడం చాలా దారుణం. ఇటువంటి పనులు చేయడం జనసేన పార్టీ కార్యకర్తలు మానుకోవాలి. ఇటువంటి అపోహలేమన్నా దళితులపై ఉంటే మాత్రం మైండ్ ని తొలగించాలి. ఎందుకంటే మీ పార్టీకి మీకు కూడా అది మంచిది కాదని నేను హెచ్చరిస్తున్నాను. ఇటువంటి పనులు చేస్తూ వీరిపై మరొకసారి ఏమైనా అభియోగాలు మోపి వీరిపై ఏమైనా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం మాల మహానాడు కార్యకర్తలు, మాల మహానాడు వ్యక్తులు ఎవరు కూడా దీన్ని ఉపేక్షించరని నేనే వచ్చి పార్టీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తానని కూడా హెచ్చరిక చేస్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఏం చేశారు సార్ ఇది విత్డ్రా?
జై భీమ్. ఇది.
వారు పోలీసు వారు వీరిపై మోపిన అభియోగాలు అన్ని కూడా కరెక్ట్ కాదని నిర్ధారించడం జరిగింది. అవన్నీ చేయడానికే మేము వీళ్ళని తీసి పిలిచాం కానీ వేరే వేరే ఉద్దేశాలు లేవు సార్, ఎంక్వైరీ చేయడానికి మాత్రమే. కాబట్టి వీళ్ళని వెళ్ళిపోమన్నాం, వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుని వెళ్ళిపోమన్నాం. వాళ్ళు అక్కడ ఏం చేశారనేది, వాళ్ళు ఏం చేయలేదు, వీరు నిరపరాధులని మాకు అందరికీ తెలుసు కాబట్టి వీళ్ళందరినీ పంపించేస్తున్నాం. రెండు మూడు రోజుల్లో ఏమయిందో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తో మేము ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. వీరు మాత్రం నిరపరాధులుగా మేము నమ్ముతున్నామని వాళ్ళు చెప్పడం జరిగింది సార్.